ఆ వీర తిరుపతికి సేవారతులైన వీరభాగవత పండితుల వంశాన పుట్టిన వారికే ఈ విద్యావస్తు బాధ్యత మిరాసీగా వంశ పారంపర్యంగా లభిస్తుంది. శ్రీమన్నారాయణమూర్తిని సేవించుకునే భాగ్యం ఆనాడు బ్రహ్మనాయనం గారు ఈ వీరాచార పీఠం స్థాపించిన నాటి నుండి ఈనాటి వరకు నిరాటంకంగా మాకు కలగడం మా పూర్వజన్మ సుకృతమే. మన పలనాటి వీరాచారం నాటి నుండి నేటి వరకు ఇన్ని వందల ఏళ్లుగా కొనసాగడానికి కారణమైన మూల స్తంభాలు పలనాటి వీరాచార పీఠం, పీఠాధిపతి, విద్యావస్తు, ఆచారవంతులు. ఈ నలుగురే ఆచారానికి, ఆచార మనుగడకు అత్యంత ప్రాముఖ్యమైన పాత్ర వహించారు. అయితే మన పలనాటి కృష్ణుండు ఆనాడే ఎంతో దూరదృష్టితో ఏర్పాటు చేసిన పటిష్టమైన వ్యవస్థ మనది. ఇంత పటిష్టమైన వ్యవస్థను నిర్మించాలనేటువంటి సంకల్పం మరి ఆనాడు బ్రహ్మనాయనం గారికి కలగడానికి కారణమైనటువంటి వ్యక్తి ఎవరో మీకు తెలుసా? ఈ చరిత్ర ఎంతమందికి తెలుసు? చెబుతాను వినండి.